హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. బాల్కనీలోకి వచ్చేసరికి రోజ్ ఫ్లవర్ని చూశాను, చాలా హ్యాపీ అనిపించింది. ముందు రోజు చిన్నగా మొగ్గలాగా ఉందన్నమాట. రేపో ఎల్లుండో వస్తుందిలే అనుకున్నాను, కానీ ఆ నెక్స్ట్ డేనే వచ్చింది. నాకు మాత్రం భలే హ్యాపీ అనిపించింది చూడంగానే. నర్సరీలో మెడిసిన్ ఇస్తారు. సో అదేంటంటే కొంచెం ఒక స్పూన్ అది వేసున్నాను ఈ మధ్య. చిగురు అది పెట్టి వడలిపోయిన చెట్టు కూడా బాగొచ్చింది. రేపో ఎల్లుండో కట్ చేసి ఇక దేవుని దగ్గర అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈలోపు కిచెన్లోకి అయితే వచ్చానండి. సండే కదా, కొంచెం రిలాక్స్డ్గా కాఫీ తాగిన తర్వాత కిచెన్లోకి వచ్చేసి దోశ బ్యాటర్ ఉంది. సో దోశలు వేద్దామని అనుకుంటున్నాను. రెగ్యులర్గా వేసే దోశలు కాకుండా కొంచెం స్పెషల్గా ధనుష్ ఏమో ఎగ్ దోశ అడిగాడు అనమాట. అందుకని వాడికి ఎగ్ దోశ అయితే వేసేస్తున్నాను. అలాగా మాకు మాత్రం ప్లెయిన్ దోశల్లా కాకుండా దోశ బ్యాటర్లోనే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలా కట్ చేయడం కష్టం కాబట్టి నేను ఇలా చాప్ చేశాను అనమాట, చాప్ బోర్డ్లో వేసి. ఇది మాత్రం ఇలాంటి ఐటమ్స్ చేసుకోవాలి అంటే బాగా యూజ్ అవుతుంది. మిక్సీ కంటే తక్కువ అండ్ మనం కట్ చేసేదానికంటే ఎక్కువ అన్నట్టు బాగా యూజ్ అవుతుంది నాకు. ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని తగినంత కలుపుకోవడమే, మరీ వాటరీగా కాకుండా కొంచెం థిక్ బ్యాటర్ లాగా కలుపుకున్నాను. ఈ దోశలోకి కరివేపాకు వేసుకోవచ్చు, అలాగే పచ్చిశనగపప్పు కూడా కొంచెం నానబెట్టి దోశ బ్యాటర్లో కలిపేసి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది నా చిన్నప్పటి రెసిపీ అనమాట, మా అమ్మ చేస్తూ ఉండేది. సో అది గుర్తొచ్చి ఇప్పుడు చేస్తున్నాను. పైన ఏంటంటే కొంచెం కరివేపాకు అండ్ ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు కలిపిన పౌడర్ అనమాట. దోశలోకి, ఇడ్లీలోకి వెల్లుల్లి కారం మొత్తం కలిపి చేస్తాము, చాలా టేస్టీగా ఉంటుంది. అలా దోశలో లైట్గా మనం చల్లేసి చేసుకుంటే దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్తో కాకుండా కొంచెం గీతో మనము రోస్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. దోశ వేసినట్టు వేసుకొని పైన చల్లేసామనుకోండి సరిపోతుంది. నేను చెప్పినట్టు పచ్చిశనగపప్పు కూడా వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అస్సలు వదిలిపెట్టకుండా తింటారు. ఈ కారపొడి అయితే ఇడ్లీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి, నెయ్యి వేసుకొని తినేయొచ్చు. అలా బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత గ్రాసరీస్ తీసుకెళ్దామని బయటకైతే వచ్చాము, తీసుకున్నాము. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళాలన్నా ఎర్లీ మార్నింగే వెళ్తున్నాం అనమాట. మార్కెట్కైనా సూపర్ మార్కెట్కైనా ఎండకి అస్సలు వల్ల అవ్వట్లేదు. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు విపరీతంగా ఎండ ఉందనుకోండి, ఈవినింగ్ గాలి అండ్ అలాగే వర్షం కూడా పడుతుంది. క్లైమేట్ ఏందో అప్పటికప్పుడే చేంజ్ అయిపోతుంది అనమాట. బట్ ఇప్పుడైతే ఎండ ఉంది కదా, ఇంటికి వెళ్తూ వెళ్తూ టైం అయితే 10 అవుతుంది అంతే. విపరీతమైన ఎండ. ఈ ఎండకి నాకు చెరుకు జ్యూస్ అయితే తాగాలి అనిపించింది. కొబ్బరి బొండం కంటే కూడా నాకు చెరుకు జ్యూసే ఎందుకో బాగా లైక్ చేస్తాను. సమ్మర్ వచ్చిందంటే మాత్రం ఇలా స్పెషల్ ఫుడ్ అంతా కూడా ఎంజాయ్ చేయొచ్చు. ముఖ్యంగా చెరుకు రసము, అలాగే కొబ్బరి బొండం కూడా తాగుతూ ఉంటాం. నార్మల్గా అయితే జలుబు చేస్తుంది అనేసి అనుకుంటాం కదా, బట్ ఈ సమ్మర్లో అయితే హ్యాపీగా. అలాగే తాటి ముంజలు వస్తాయి అండ్ పనస తొనలు ఒకటేంట్లేండి, మామిడికాయలు ముఖ్యంగా బాగా ఎంజాయ్ చేయొచ్చు. దొరికినప్పుడు మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేయండి. మళ్ళీ మనం 1 ఇయర్ పాటు వెయిట్ చేయాల్సి వస్తుంది కదా వీటి కోసము. అండ్ అలాగే సమ్మర్లో ఫుడ్ తినే కంటే కూడా ఇలాంటి జ్యూసెస్ మీద ఎక్కువగా తాగి ఉండాలి అనిపిస్తుంది అనమాట. ఫుడ్ అనేది అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత వంట స్టార్ట్ చేస్తున్నానండి. వడలు చేస్తున్నాను, బగారా రైస్, అలాగే చికెన్ కర్రీ చేస్తున్నాను కదా, అదనమాట. సరుకులన్నీ కూడా అక్కడ పెట్టేశాను. కొంచెం క్రాకరీ యూనిట్ అంతా కూడా నీట్గా డీప్ క్లీన్ చేసిన తర్వాత అప్పుడు సర్దేద్దాం అనుకుంటున్నాను. ఎవ్రీ మంత్ సరుకులు తెచ్చుకున్నప్పుడు అయితే ఏంటంటే ప్యాకెట్స్ అన్నీ కూడా లేబుల్ చేసి పెట్టుకుంటాను అనమాట. పలానా డేట్ ఉంది, తర్వాత ఏవైపోయాయి ఏవైపోలేదు అని చెప్పి లిస్ట్ అవుట్ చేసుకుంటాను. సో that నాకు చాలా ఈజీ అవుతుంది అనమాట. ఏమైనా ఎక్కువ రోజులు ఉండాలి, పురుగు పడుతుంది అనేవి మాత్రం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. మంది పెద్ద ఫ్రిడ్జే కాబట్టి సరుకులు అయితే దాదాపు అక్కడ స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ ఎక్కువ డేస్ ఉండట్లేదు, కొంచెం ఎండలో అలా పెట్టేసి. అలాగే పల్లీలు కూడా అంతే, ఎందుకో తెలీదు ప్యాకెట్ అలాగే పెడుతున్నాను కానీ ప్యాకెట్లో అలా బూజు వచ్చేస్తుంది. అవసరమైనవి మాత్రం 1 కేజీ డబ్బాలు మాత్రమే యూజ్ చేస్తాను నేను, అంతకంటే పెద్ద డబ్బాలు అయితే నా దగ్గర లేవు. అన్ని బాటిల్స్ యూజ్ చేస్తున్నాను, స్టీల్వి కూడా కాదు కానీ వాటిల్లో వేసి పెట్టుకొని కబోర్డ్స్లో పెట్టేసుకుంటాను. మిగిలిన ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి అలాగ పెట్టేస్తే ఎందుకో మరి నల్ల నల్లగా బూజులాగా వస్తుందన్నమాట. అలా ఇదివరకు 2 ప్యాకెట్స్ అయితే వేస్ట్ చేశాను. అందుకే అప్పటి నుంచి తీసి వేయించేసుకొని పల్లీలు అయితే డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను. లేదంటే ఎండలో కొంచెం సేపు ఉంచేసిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటుంటే బెటర్ ఉంటున్నాయి అది. అలాగే ఇక వడలు చేసేసాను కదా, ఇక బగారా రైస్ కూడా చేశాను అండ్ చికెన్ పెట్టేశాను. ఈరోజు ఇంకొక పెద్ద పని ఏం పెట్టుకున్నాను అంటే మామిడికాయ పికిల్ పెట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. బయట చూస్తే చూపించాను కదా మీకు ఎంత ఎండుందో, సడన్గా విపరీతంగా గాలి, వెంటనే వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. ధనుష్ కిందకి వెళ్ళాడు ఆడుకోవడానికి, ఇక వెంటనే వచ్చేసాడు అనమాట. ఈ గాలి విపరీతంగా సుడిగాలిలాగా తిరుగుతూ తిరుగుతూ వెళ్తూ ఉంది.
బాల్కనీస్ డోర్ కూడా ఇక వేసేసాను అనమాట, నాకు భయం వేసి. ఇక ఈవినింగ్ కాఫీ టీలు ఏం తాగట్లేదండి. షరబత్ ఇందాక సరుకులలో షరబత్ బాటిల్ దొరికింది, నన్నారి దొరికింది అనమాట. యాక్చువల్గా నేను ఎక్కడ చూడలేదు సూపర్ మార్కెట్స్లో, సమ్మర్ స్పెషల్ ఏమో తెచ్చిపెట్టున్నారు. సరే వాడదాము. ఆంధ్ర వెళ్ళినప్పుడైతే మార్కాపురంలో మాకు బాగా ఫేమస్ అనమాట. మార్కాపురం అయినా తిరుపతి అయినా కాణిపాకంలో కూడా అంతే బాగా దొరుకుతాయి. బట్ చెన్నైలో దొరకడం కష్టం కదా, ఇవి అక్కడక్కడ షాపుల్లో కూడా దొరకదు షర్బత్. సో అందుకని ఇంట్లోనే చేసుకుందామని చెప్పి, కొత్త మురిపం కదా ఈరోజే తెచ్చుకున్నాను. బాటిల్ ఎలాగైనా ఓపెన్ చేసి తాగాలి అని చెప్పి కలుపుతున్నాను. మనకేంటంటే కొంచెం ఆరెంజ్లో వస్తుంది కదా, బట్ ఇది లెమన్ ఎల్లో కలర్లో అయితే ఉంది. బట్ షర్బతే కదా, కలిపేసుకొని సోడా బాటిల్ కూడా అక్కడే తీసుకున్నాను, లెమన్స్ తీసుకున్నాను. ఇలా చేసి మా వారికి నాకు ఇద్దరం అయితే తాగుతూ ఉన్నాము. ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పిల్లల్ని అడిగాను, వద్దు అన్నారు. సరే అని చెప్పి ఉంచేసాను. అంతకుముందు శ్రీశైలం వెళ్ళినప్పుడు ప్యూర్ బాటిల్స్ దొరుకుతాయి అక్కడ. మనం వెళ్ళే దారిలోనే అమ్ముతూ ఉంటారు సైడ్ రోడ్డు పక్కకి. వాళ్ళ దగ్గర తెచ్చాను, బాగానే ఉనింది. హాఫ్ మాత్రమే వాడాను, దాని తర్వాత వాడలేదు, అలాగే ఉంచేసాను. బట్ ఆ బాటిల్ అయితే తీసేయాలి, ఇక 1 ఇయర్ దాటిపోతుంది కాబట్టి. ఇక్కడ మామిడికాయ పచ్చడి పెడదామని చెప్పి మామిడికాయలు అయితే తీసుకున్నానండి. నీట్గా కడిగేసి మెత్తటి కాటన్ క్లాత్ తీసుకొని, నా దుప్పటా ఉందన్నమాట, నీట్గా తుడిచేసాను ఎక్కడా తడి లేకుండా. ఇక ఇంట్లో ఉన్న చాకుతోనే ముక్కలైతే కట్ చేసుకున్నానండి. టెంక అనేది ఎందుకో రాలేదు పెద్దగా. సరే ఎన్ని రోజులు ఉండదు కదా, ఎలాగో మా అమ్మ వాళ్ళు పెడతారు కాబట్టి తెచ్చుకుంటాను ఒక 2 మంత్స్ కోసం. 3 ఇయర్స్గా నేనైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎలా పెడతారో టేస్ట్ యాజ్ it is అలాగే వచ్చింది. చాలా బాగా నేర్చుకున్నాను, ఇప్పుడు పర్ఫెక్ట్ అయిపోయాను అనమాట. ఫస్ట్ టైం అయితే ఓకే ఓకేగా వచ్చింది, సెకండ్ టైం సూపర్ వచ్చింది. ఈ ఇయర్ పెట్టింది అయితే థర్డ్ టైం పెట్టాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఆల్రెడీ 2 వీక్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీకు పోస్ట్ చేస్తున్నాను వీడియో. టేస్ట్ కూడా చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. కొలతలు చెప్తానండి. ఈ గ్లాస్ ఒకటి తీసుకున్నాను, స్ట్రైట్గా ఉన్న గ్లాస్ అయితే తీసుకోవాలి. ఆ గిన్నెతో అయితే 2 ముక్కలండి, 2 సార్లు వేయొచ్చు. ఈ గ్లాస్తో అయితే 5 గ్లాసుల మామిడికాయ ముక్కలు వేస్తాము. అలాగే 1 గ్లాస్ కారము, గ్లాస్ నిండుగా కాకుండా కొంచెం తగ్గించి వేసుకున్నాను. అలాగే ఉప్పు అయితే కల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టుకున్నానండి. అదే గ్లాస్తో కొంచెం తగ్గించి పావంతు తగ్గించేసి ముప్పావంతు ఉప్పు వేసుకున్నాను. అలాగే ఉప్పు ఎంత వేసుకున్నామో ఆవపిండి కూడా అంతే వేసుకున్నామండి. పచ్చి ఆవపిండి మిక్సీ పట్టి వేసుకున్నాను. అలాగే మెంతిపిండి అదే గ్లాస్తో పావు వంతు వేసుకున్నాను. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్టీగానే ఉంటుంది. సో నేను పావంతు తగ్గించేసి 3 పావులు ఒక గ్లాస్కి తక్కువ వేసుకున్నాను. అలాగే కొన్ని మెంతులు వేసుకున్నానండి, అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. అండ్ ఇలాగే మొత్తం కలిపేసుకోవాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి, మెంతులు కలిసే విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఈ గిన్నెలో ప్రజెంట్ అయితే పెట్టేసి మూడో రోజు మనకి టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం అయితే ఇంకొంచెం పడుతుంది. అలాగే ఉప్పు కూడా ఇప్పుడే సరిపడా వేసుకోకూడదు అంటారు, కొంచెం తగ్గించి వేసుకున్నాను కాబట్టి మొత్తం క్వాంటిటీ ఒక్కొక్క గ్లాస్ వేసుకుంటామండి, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. అలాగే ముక్కలకి పట్టే విధంగా కొంచెం ఆయిల్ వేసుకుంటూ ఈ ఉప్పు కారాలు ముక్కలకి పట్టించేసి ఈ గిన్నెలో అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఒక 10-10 ముక్కలు తీసుకొని కొన్ని వెల్లుల్లి తీసుకొని ఆయిల్లో ఇలా కలిపేసుకొని ఈ గిన్నెలో అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఈ గిన్నెలో అడుగున కూడా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. 1 లీటరు కంటే ఇంకొంచెం తక్కువ ఆయిలే పడుతుందండి, లీటర్ మొత్తం అయితే పట్టదు. ఇలా గిన్నె నిండా వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూడ్డానికి పొడి పొడిగా ఉంది, ఫుల్ ఆయిల్ లాగా ఊరుతుంది అనమాట పచ్చడి. ఇలా నిండుగా ఈ స్టీల్ గిన్నెలో పెట్టుకున్నాను, కానీ దాని తర్వాత బాటిల్లోకి అయితే మార్చేస్తాను. న్యూస్ పేపర్ వేసి పూజ రూమ్కి ఎదురుగా ఎవరు నడవని ప్లేస్లో అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. మూడో రోజు చూపిస్తాను మీకు. ఇదైతే థర్డ్ డే ఈవినింగ్ అనమాట. చూసారు కదా, ముందైతే అస్సలు ఆయిలే మీకు కనిపించలేదు కదా, మూడో రోజు ఇలా పైకైతే తేలుతుంది. ఇంకొంచెం ఆయిల్ అలాగే ఉప్పు కారాలు అన్నీ కూడా పడతాయి. కొంచెం సాల్ట్ తక్కువే, ఉప్పు అనేది కొంచెం తక్కువే వేసుకున్నాం కాబట్టి కొంచెం సాల్ట్ పడుతుంది. అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక ఆవపిండి మెంతిపిండి ఏమి కలపము. ఈ ఆవకాయ అంతా కూడా ఒక పెద్ద గిన్నెలో తీసుకొని కలుపుకుంటున్నానండి. ఈ గిన్నెలో అయితే కలపలేను కదా, అందుకని. ఈ పచ్చళ్ళలోకి మనకు బయట కల్లుప్పు ప్యాకెట్స్ కూడా దొరుకుతాయి, మిక్సీ పట్టి వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే కల్లుప్పు కూడా వేయకూడదు, కొంతమంది వేస్తారు కదా, కల్లుప్పు వేస్తే త్వరగా కరగదనమాట ఈ పచ్చళ్ళలో, అందుకని మిక్సీ బట్టి వేసుకోవడం మంచిది. అలాగే బయట దొరికే సాల్ట్ డైరెక్ట్గా వేసుకోవడం కంటే కూడా ఈ కల్లుప్పుని మిక్సీ బట్టి వేసుకుంటేనే బాగుంటుంది. కారమైనా అంతేనండి, బయట ప్యాకెట్స్లో దొరికే కారం కంటే కూడా మనము ఎండుమిర్చి తీసుకొని తొడాలు తీసేసి మర ఆడించింది అయితేనే బాగుంటుంది కారము. టేస్ట్ అయితే చూశాను, నాకు తెలిసి ఉప్పు అయితే సరిపోదని నాకు ముందే తెలుసు. సో మొన్న పట్టి పెట్టింది బౌల్లో సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. అది కొంచెం కలిపేసాను అండ్ కొంచెమే కారం పట్టిందండి. మొత్తం ఒకటే గ్లాసు మెజర్మెంట్ అనమాట. ఒక గ్లాస్తో 5 ముక్కలు అయితే మామిడికాయ ముక్కలు వేసుకుంటాము ఒక 5 సార్లు. అలాగే ఒక గ్లాస్ కారము, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు ఆవపిండి, పావంతు ఒక పావు గ్లాస్ వచ్చేసి మెంతిపిండి, కొన్ని మెంతులు, వెల్లుల్లి కూడా ఒక గ్లాసు. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు ఎవరైనా. నువ్వుల నూనె వాడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనము పచ్చడి కలిపే రోజు అయితే మాత్రం ఫస్ట్ డే కొంచెం తగ్గించి వేసుకుంటాము ఉప్పు కారాలు, దాని తర్వాత పర్ఫెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. రెండోసారి మూడోసారి అలా ఎందుకు చెప్తున్నాను అంటే మెజర్మెంట్స్ తెలిస్తే మీరు కూడా ఈజీగా చేసుకుంటారు. వీడియో చూసుకుంటూ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఇక పచ్చడి అంతా కూడా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత వేడి వేడి అన్నము ఈ గిన్నెలోనే కలిపేసి పిల్లలకు పెట్టేసి 2 ముద్దలు నేను కూడా తిన్నాను. ఎంత టేస్టీగా ఉందంటే చాలా టేస్టీగా ఉంది. ఇక కిందకు వచ్చానమాట ఈవినింగ్ టైంలో. ఎంత బాగుందో కింద అయితే క్లైమేట్. ఇప్పుడు గాలి వర్షం రెండూ లేవు. అదనమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కావాలి అంటే ఇంకొంచెం క్లారిటీగా ఓన్లీ మామిడికాయ పచ్చడి వీడియో మాత్రమే పెడతాను, అడగండి కావాలి అంటే. అండి, టేక్ కేర్, బాయ్.